హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బూడిద గుమ్మడికాయతో జ్యూస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక చిన్న బూడిద గుమ్మడికాయ తీసుకోండి, ఒక పచ్చి మ్యాంగో తీసుకోండి, కొంచెం చిన్న ginger అల్లం ముక్క. బూడిద గుమ్మడికాయని చక్కగా కడిగి నీట్గా పెట్టుకోండి. ఈ కట్లర్ చూశారు కదండి, వెజిటబుల్ చాపింగ్ కట్లరు. నేను ఆల్రెడీ ఒక వీడియో ఉందండి నాది దీనిలో, కావాలంటే మీకు దాని లింక్ కింద నేను ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ పంప్కిన్ని మనమేమి చెక్కు తీయక్కర్లేదండి, సన్నగా స్లైసెస్గా కట్ చేసేసుకొని మిక్సీకి వేసుకోవడమే. నేను సీడ్స్ కూడా తీయలేదు. మామూలుగా అయితే నేను లెమన్ వేస్తాను లాస్ట్లో, కానీ ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, సీజనల్ ఫ్రూట్స్ సీజనల్ వెజిటబుల్స్ బాగా వాడడం నాకు బాగా ఇష్టము, అవే నాకు చాలా ఇష్టము. చక్కగా సన్నగా కట్ చేసేసుకొని అలా మిక్సీ జార్లో వేసుకోవడం అండి. నేను సీడ్స్ కూడా తీయలేదండి పంప్కిన్లో, అలాగే వేసేసాను సీడ్స్ కూడా. ఏదైనా మనం గ్రైండ్ చేశాక వడగట్టుకోవడమే కదా. గుమ్మడికాయ చాలా మంచిదండి మనకి ఆరోగ్యానికి. దానిలో ఉన్న విటమిన్స్ మినరల్స్ ఇంకా దేంట్లోనూ ఉండవు, అన్ని రకాలుగా పనికొస్తుంది. ఏ ఏజ్ వారైనా తీసుకోవచ్చు, మామూలుగా ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. మ్యాంగోని చక్కగా పీల్ చేసేసుకొని, ఈ పీలర్ కూడా అండి నేను డిమార్ట్లో తీసుకున్నాను. ఈ త్రీ ఇన్ వన్ లాగా ఉంటుంది. చక్కగా ఏమైనా సన్న సన్న గార్లిక్ అలా గ్రేట్ చేసుకోవచ్చు, ఒక చిన్న సై సన్నటి క్యారెట్ అలా చిప్స్ లాగా చేసుకోవచ్చు, పీలర్ కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న బ్రెడ్ శాండ్విచెస్కి పిల్లలకి అలా స్టైల్గా సన్న సన్నగా, మరీ పెద్దవైతే తినరు కదా, ఏ మనం ఏ పని చేసినా పిల్లల కోసమే అన్నట్టు ఉంటుంది. ఇలా ఈ మ్యాంగోని చక్కగా మనం చెక్కు తీసేసి మిక్సీకి పెట్టేసుకోవడం అండి, సన్న సన్న కట్ చేసుకొని. అబ్బో మామూలుగా లేదు, పులుపు లెమన్ కంటే ఎక్కువగా ఉందండి. అందుకే నేను హాఫ్ మ్యాంగో వేసాను, మళ్ళీ పిల్లలు ఇష్టపడకపోతే కష్టం కదా. దీనిలో కావాలంటే మనం కొంచెం ఫ్లేవర్ కోసం పిల్లల కోసం హనీ కూడా యాడ్ చేయొచ్చు. నేను చేసుకోలేదండి, నేను మా వారు చేసుకోలేదు, పిల్లలకి చేశాను. ginger మాత్రం మొత్తం ఇలా వేసేసాను. అలా కొంచెం కొంచెంగా అన్ని ముక్కలు వేసుకొని చక్కగా మనం ఒక చూడండి, నేను జ్యూస్కి ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. ఈ ఇది కూడా ఈ సింక్ కూడా వాటర్ది ప్యూరిఫైయర్ వాటర్ అన్నీ ఈ సింక్ టూర్ నేను ఇంకొకసారి చేస్తాను, దాంట్లో కూడా హోమ్ టూర్లో ఒక పార్ట్ వస్తుంది. చక్కగా మనం గ్రైండ్ చేసేసుకొని వడగట్టేసుకోవాలండి. అలా ముక్కలు ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకొని ఫిల్టర్ చేసుకొని, నేనేమో మీకు ఈ వీడియోలో ఫోర్ మినిట్స్ చూపించాను, నాకు మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అంతే, చెప్పేది ఒకటి అలా ఉంటుంది, ఎడిటింగ్ అవన్నీ.
నేను ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ చేశానండి. పిల్లలు వచ్చే టయానికి, స్కూల్కి వచ్చే టయానికి రాగానే అలాగా. వాళ్ళకి నచ్చదు కానీ ఇంకా నా కోసం తాగుతారంతే. ఎలా అయినా మనకి తాగడం ఇంపార్టెంట్ కదా. దీనిలో ఉన్న మినరల్స్ దేనిలోనూ ఉండవండి విటమిన్స్. కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని నైస్గా అలా మిక్స్ చేసుకొని తాగేయడమే అండి. చాలా బాగుంది టేస్ట్, యమ్మీ యమ్మీ. బూడిద గుమ్మడికాయతో జ్యూస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసి తాగండి, ఎంజాయ్ చేయండి. మీ కామెంట్స్ చెప్పండి ఎలా ఉంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thank you.